నమస్కారం, prathidwaniకి స్వాగతం. పేదల ఇంట అభివృద్ధి పంటగా ఉగాది నుంచి పీ-4 విధానం ప్రారంభిస్తామంటోంది రాష్ట్ర ప్రభుత్వం. పేదరికాన్ని గెలిచి ప్రజలందరికీ మెరుగైన జీవితాలు అందించడమే ఈ కార్యక్రమం లక్ష్యంగా ప్రకటించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. దానికి సంబంధించి కసరత్తు కూడా తుది దశకు చేరుకుంది. సంక్రాంతి సమయంలోనే విధాన ప్రకటన చేసింది మొదలు ఇంటింటి సర్వేలతో పేదల వివరాలు, అవసరాలు ఆరా తీస్తున్నారు. అలా ఎంపిక చేసిన లబ్ధిదారులకు కొత్త పథకం ప్రయోజనాలు అందించడమే తరువాయి అంటున్నారు. మరి ఈ పీ-4 విధానం అంటే ఏంటి? దీని ద్వారా పేదరికం లేని రాష్ట్రం ఎలా సాధ్యమవుతుంది? ఇందులో ఎవరి భాగస్వామ్యం ఏ విధంగా ఉండబోతోంది? ఇదే అంశంపై నేటి prathidwani. మన చర్చలో పాల్గొంటున్న వారు బి రామాంజనేయులు గారు, ప్రత్తిపాడు శాసనసభ్యులు, అలాగే విక్రమ్ పోలా గారు, సీనియర్ పాత్రికేయులు. ముందుగా రామాంజనేయులు గారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించబోతున్న పీ-4 విధానం అంటే ఏంటి అసలు?
సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి పేదలు 20 లక్షల మందిని ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి వారికి పేదరికం నుంచి విముక్తి చేయాలి, ఇది వచ్చే ఉగాది నాడు శ్రీకారం చుట్టాలి అని కూటమి ప్రభుత్వ అధినేత ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక వినూతనమైనటువంటి పథకం ఇది. గతంలో ఆయన జన్మభూమి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అప్పుడు ఆ గ్రామం నుంచి బయట ఉన్నటువంటి వాళ్ళు సొంత గ్రామానికి వెళ్ళి అక్కడ మౌలిక వసతుల్లో ప్రజలకు ఇబ్బందులు లేకుండా తమ వంతు సహకారాన్ని అందించాలన్నటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు రూపొందించారు. అది సక్సెస్ అయింది. ఆ తర్వాత P3 formula వచ్చింది. అంటే ప్రభుత్వం ఉంటుంది, ప్రజలు ఉంటారు, వారి మధ్య ఒక ఒడంబడిక అని చెప్పి అనేక కార్పొరేషన్ల ద్వారా రుణాలు, సబ్సిడీలు ఇప్పించి వారిని పేదరికం నుంచి బయటకు తీసి పేదరికం నుంచి ఉన్నత స్థితికి తెచ్చేటటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. అయితే ఈరోజు పీ-4 ఫార్ములా అంటే ఇక్కడ ప్రభుత్వం ఉంటుంది, ప్రజలు ఉంటారు, వీరి మధ్యన ప్రైవేట్ వ్యక్తులు కూడా ఉంటారు. వీరి ముగ్గురి మధ్య ఏర్పడినటువంటి పార్ట్నర్షిప్పే పీ-4 ఫార్ములా. అయితే 24,000 కన్నా తక్కువ వచ్చినటువంటి ఆదాయం ఉన్నటువంటి వాళ్ళని పేదలుగా తీసుకొని అందులో 20 లక్షల మందిని మొదట గుర్తించి, అదేవిధంగా అత్యధిక ధనవంతులుగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా, అంటే వాళ్ళు పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేదా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులు కావచ్చు, లేదా సేవా తత్పరత ఉన్నటువంటి ఫిలాంథ్రఫిస్టులు కావచ్చు, ఎన్ఆర్ఐలు కావచ్చు, ఎవరైనా వాళ్ళ ఊర్లోనే వాళ్ళకు తెలిసినటువంటి రెండు పేద కుటుంబాలని వాళ్ళ పార్ట్నర్షిప్తో, వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో వారికి ఒక సహాయాన్ని అందించేటటువంటి కార్యక్రమం.
సరే సార్, విక్రమ్ గారు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ ఇప్పటి వరకు పరిశ్రమలు లేకపోతే పెట్టుబడుల విషయంలో ఇలాంటివి వినిపించేటివి. ఈ తరహా విధానాల్ని పేదరిక నిర్మూలనలో ఎక్కడైనా ఉపయోగించారు అసలు?
ఇది ఒక వినూత్న తరహా విధానం అండి. చంద్రబాబు నాయుడు గారు ఈ ఏడాది జూలైలోనే ఈ ప్రతిపాదన, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇటువంటి తరహా ప్రతిపాదనలు చేశారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత జూలైలో నాకు తెలిసి నీతి ఆయోగ్ సమావేశంలో కూడా ఈ ప్రతిపాదన వారి ముందుంచారు. అంటే దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, సంపద పెరుగుతూనే ఉంది, కానీ ఆ సంపద ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ కావట్లా. దాంతో ఏమవుతుందంటే ధనవంతులు ధనవంతులు అవుతున్నారు, పేదలు పేదలుగా ఉండిపోతున్నారు. మన భారతదేశానికి సంబంధించి ఒక నానుడు ఉందండి, sea of poverty and islands of prosperity అంటారు. అంటే సముద్రం అంతా పేదరికంలో అక్కడక్కడ ద్వీపాల్లాగా ఈ ఉన్నత వర్గాలు ఉన్నాయి అని అంటారు. ఇది ఎందుకు జరుగుతున్నదంటే ఈవెన్ డిస్ట్రిబ్యూషను, అంటే సంపద సమానంగా పంపిణీ జరగటంలా. మనకి తెలుసు, భారతదేశ స్వాతంత్రం లభించి దాదాపు 7.5 దశాబ్దాలు దాటిపోయినప్పటికీ కూడా అనేక పథకాలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నాయి, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్నాయి. కొంతవరకు పేదరికం తగ్గలేదంటే తగ్గింది, కానీ ఇంకా నిరుపేదలు ఉన్నారు చాలా. ఇప్పుడు రామాంజనేయులు గారు చెప్పినట్టు ఏడాదికి చాలా అతి తక్కువ ఆదాయం పొందుతున్నటువంటి వాళ్ళు, కనీసం విద్యుత్తు లేనటువంటి వాళ్ళు, తర్వాత సొంత గూడు లేనటువంటి వాళ్ళు, కనీసం టీవీ లేనటువంటి వాళ్ళు. సో ఈ రకమైనటువంటి వర్గాలు సమాజంలో మనకు కనపడతా ఉంటారు. వాళ్ళని ఎవరూ పట్టించుకునేటువంటి పరిస్థితి కనపడతలా. ఏంటంటే మనకి జీరో పావర్టీ అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారండి. అంటే ఏంటంటే పేదరికం లేనటువంటి ఒక సమాజం అనేటువంటిది ఆయన ఏదైతే 2047 అనే విజన్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకున్నారో ఆ విజన్లో ఒక 10 లక్ష్యాలని ఏర్పరచుకున్నారు. ఆ 10 లక్ష్యాల్లో మొదటిది ఇది జీరో పావర్టీ. అంటే ఏ విధంగా ఈ పేదరికాన్ని తొలగిస్తారు? ఇప్పుడున్న పథకాలు ఏమీ పోవు. చాలామందికి అపోహలు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నటువంటి పథకాలను ఏమన్నా తొలగిస్తారా అనేటువంటిది. కాకపోతే నేను చూశాను, అటువంటి పథకాలను ఇప్పుడు ఏదైతే పేదరిక నిర్మూలనకు ఉద్దేశించినటువంటి, అదేవిధంగా సంక్షేమానికి ఉద్దేశించినటువంటి, అభివృద్ధికి ఉద్దేశించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేస్తూనే ఈ P4 అనేటువంటిది ఇంతకుముందు మనం తెలుసు, మీరు ఇప్పుడే అన్నారు, ఏది ప్రభుత్వం ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మనకి అనేక అద్భుతాలు జరిగినాయి. అంటే ప్రభుత్వాల దగ్గర ఆదాయం లేనప్పుడు ప్రైవేటు భాగస్వామ్యాన్ని పెట్టిన తర్వాత మనకి తెలుసు వాళ్ళ రోడ్లు దేశవ్యాప్తంగా రోడ్ల నిర్మాణం కావచ్చు, బ్రిడ్జిల నిర్మాణం కావచ్చు, అనేక అదేవిధంగా ప్రైవేటు భాగస్వాములు అనేక సంస్థలు రావటం, తద్వారా సంపద పెరగటం, ఉపాధి అవకాశాలు పెరగటం, ఇవంతా జరిగినాయి. ఇప్పుడు ఏం చేశారంటే కొత్తగా ఈ ఏదైతే మీరు ఇందాక అన్నట్టుగా ఒక జన్మభూమి, ఒక రకంగా చెప్పాలంటే మీరు చెప్పినట్టుగా జన్మభూమికి మరో రూపు అనుకోవచ్చు. జన్మభూమి మనందరికీ తెలుసు, 1997లో ప్రారంభమైనటువంటి కార్యక్రమం, అది 2004 వరకు దిగ్విజయంగా జరిగింది.
ఓకే సార్, విక్రమ్ గారు అది ఓకే. అయితే ఇంతవరకు ఈ P4 model ఎక్కడైనా ఉందా ప్రపంచవ్యాప్తంగా?
చెప్పండి. p-4 model ఇప్పటి వరకు లేదండి. అంటే కొన్ని దేశాల్లో, చిన్న చిన్న దేశాల్లో వాళ్ళకి ఏంటంటే సిఎస్ఆర్ అంటున్నారు కదా, అంటే కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద కొన్ని నిధులను కేటాయించడం ఇవన్నీ జరుగుతున్నాయి.
సోషల్ రెస్పాన్సిబిలిటీ.
అవి ఇంత పెద్ద దేశంలో, అంటే ఇంత విశాలమైనటువంటి రాష్ట్రంలో ఈ రకంగా ఎవరైతే అట్టడుగున ఉన్నారో 20% మంది ప్రజల్ని 10% మంది ఉన్నత వర్గాలకు చెందినటువంటి వాళ్ళు పైకి తీసుకురావాలనేటువంటి ఒక కాన్సెప్ట్ ఒక కొత్తదండి. మేబీ అక్కడక్కడ ఏదన్నా డిఫరెంట్గా ఉండొచ్చు కానీ బట్ ఇది మాత్రం కొత్త కాన్సెప్టు.
సరే సార్,
ఈ రకమైనటువంటి కాన్సెప్ట్ మరి ఆచరణలో ఏ విధంగా వెళ్తుంది అనేటువంటిది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. బట్ లక్ష్యం గొప్పది, ఉద్దేశం గొప్పది, ఆచరణలోనే ఈ కార్యక్రమం మొత్తం యొక్క ఫలితాలు ఆధారపడి ఉంటాయని నేను అనుకుంటున్నాను.
ఓకే. రామాంజనేయులు గారు, ఇప్పుడు ఉగాది నుంచి ప్రారంభం అంటున్నారు, మరి దానికి సంబంధించిన ప్రక్రియ ఎంతవరకు వచ్చింది?
ఇప్పుడు దీనికి సంబంధించి ఆల్రెడీ సర్వే అనేటువంటిది ప్రారంభించాము. కొన్ని చోట్ల పూర్తి స్థాయిలోకి వచ్చేసింది. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఎందుకంటే మనం ఇచ్చుకున్నటువంటి లక్ష్యం ఏంటంటే 2029 నాటికి ఏదైతే 20 లక్షల మందిని మనం పేదలుగా గుర్తించామో వారిని అందరిని కూడా ఆర్థికంగా, సామాజికంగా, మరి విద్యాపరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాల్లోనూ వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయబడింది. ఇక్కడ మనం ఆలోచిస్తే ఎలా చేస్తారు అన్నటువంటి దాంట్లో ఇక్కడ మొట్టమొదట ఎవరైతే మనము పేదరికంలో ఉన్నారని గుర్తించామో వారిలో ఉన్నటువంటి ఇన్నరెంట్ స్కిల్ మీద సర్వే చేశాం. సో మొట్టమొదట ఆ స్కిల్ని అప్గ్రేడ్ చేయాలి. సో ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక కుట్టు మిషన్, మామూలు మిషన్తో కుట్టేటటువంటి వ్యక్తికి అది ట్రెడిషనలే కావచ్చు, ఇప్పుడు వారికి అప్గ్రేడేషన్ ఆఫ్ స్కిల్ ఫ్యాషన్ టెక్నాలజీలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. సో మామూలు కుట్టు మిషన్ బదులు జూకీ మిషన్ తీసుకురావడం అనేది జరుగుతుంది. సో తద్వారా ఏమైపోతుందంటే ఆయనలో పనితనాన్ని పెంచడం జరుగుతుంది, ఎక్కువ ఉత్పత్తికి అవకాశం లభిస్తుంది, తద్వారా ఆదాయం పెరుగుతుంది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. అట్లాగే రైతుకి ఒక ట్రాక్టర్ ఇవ్వడం ద్వారా, లేదా వివిధ రకాలైనటువంటి పనిముట్లు స్ప్రే, ఇప్పుడు డ్రోన్ వచ్చింది, డ్రోన్ సర్వీస్ ఇవ్వడం ద్వారా, అంటే ఆ వాళ్ళ యొక్క స్కిల్ను అప్గ్రేడ్ చేయడం ద్వారా ఆదాయాన్ని పెంచడం ఒకవైపు అయితే, రెండవది కుటుంబ ఖర్చులు తగ్గించాలి.
కుటుంబ ఖర్చులు తగ్గించాలంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒక్కసారి మనం చూడండి. కుటుంబం నేపథ్యంగా 360 డిగ్రీల్లో ప్రభుత్వం ద్వారా సహాయం అందుతుంది. ఒక ఇల్లు కావాలంటే ఇంటి స్థలం గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఉచితంగా. అట్లాగే ఇల్లు కట్టుకోవడానికి ఈరోజు 2 లక్షల నుంచి 2.5 లక్షల నుంచి 4 లక్షల వరకు సహాయం అందడం. అందులో మరీ పేదలుగా ఉన్నటువంటి ఎస్సీలకు 50,000, బీసీలకు 50,000, ఎస్టీలకు 75,000 అదనంగా సహాయం అందించడం. ఇవన్నీ మనం చూస్తే, అట్లాగే ఈ పవర్ సప్లై 200 యూనిట్ల వరకు ఎస్సీ ఎస్టీలకు ఫ్రీగా ఇవ్వడం. ఇప్పుడు అన్ని కుటుంబాలకు కూడా సౌర వెలుగుల ద్వారా వారికి కరెంటు బిల్లు తగ్గించి మిగులును కూడా వాళ్ళకి పొదుపుగా ఇవ్వడం అనేటువంటిది, 100 200 మిగిల్చి వాళ్ళ ఖాతాలోకి జమ చేయడం అనేటువంటిది, ట్యాప్ కనెక్షన్, 3 సిలిండర్లు ఫ్రీ, ఇవన్నీ కూడా కుటుంబ ఖర్చులు తగ్గించడం జరుగుతుంది. సో ఒకవైపు కుటుంబ ఖర్చులు తగ్గిస్తూ మరొక వైపు కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ చదివితే చదవాలి, లేదంటే ఏదో ఒక పని చేయాలి. సో ఆ పని చేయడానికి వాళ్ళలో ఉన్న స్కిల్ని గుర్తించి వాళ్ళని అప్గ్రేడెడ్ చేయడం లేదా ఉద్యోగ అవకాశాలు కల్పించడం. ఇప్పుడు 20 లక్షల ఉద్యోగాలకు సంబంధించి ప్రణాళికలు కూడా ఏర్పాటు చేస్తున్నాం.
విక్రమ్ గారు, ఇప్పుడు p4 విధానంలో పేదరిక నిర్మూలనకు ప్రజా భాగస్వామ్యమే కీలకమని ప్రభుత్వం చెబుతోంది. ఈ నేపథ్యంలో ఇక్కడ సాయం అందుకునే వాళ్ళ జాబితాలు అయితే సిద్ధంగా ఉన్నాయి, కానీ సాయం చేసేవాళ్ళు ఎవరు?
ఇది చాలా కీలకమైనటువంటి ఇదేనండి. కాకపోతే ఏంటంటే ఎవరైతే ప్రభుత్వ పథకాల ద్వారా లేకపోతే ప్రభుత్వ సహకారం ద్వారా అత్యున్నత స్థానాలకు వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎన్ఆర్ఐస్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు కావచ్చు, చాలామంది సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. కాకపోతే ఏ విధంగా చేయాలి, అప్రోచ్ ఎలా ఉండాలి అనేటువంటి దాంట్లో కొంత సందిగ్ధత ఉంది. నేను ఇందాక చెప్పినట్టుగా జన్మభూమి అప్పుడు కూడా చాలామంది ఎవరు వస్తారు, ఎవరు సాయం చేస్తారు అనుకున్నారు. కానీ అది ఒక మహోద్ధృతమైనటువంటి ఒక ఉద్యమంలాగా ఎగిసిపడిందండి. జన్మభూమి కథలు చాలా అంటే అద్భుతమైనటువంటి సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. ఎందుకంటే పుట్టిన అంటే తల్లి రుణాన్ని ఏ విధంగా తీర్చుకుంటామో అట్లనే కన్న తల్లితో రుణాన్ని, పుట్టిన ఆ నేల రుణాన్ని కూడా తీర్చుకోవాలని చెప్పి ఎక్కడెక్కడ వాళ్ళు ఎన్ఆర్ఐలు వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి సంపన్నులు, కోటీశ్వరులు, పారిశ్రామికవేత్తలు, అట్లా ప్రతి వాళ్ళు వచ్చారు. ప్రతి వాళ్ళు వచ్చి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే సామాజికమైనటువంటి ఆస్తులు కల్పన బాగా జరిగింది ఆ రోజున. జన్మభూమిలో ఏంటంటే ఇండివిజువల్ పావర్టీని ఎరాడికేట్ చేయటం కంటే ఆ గ్రామాల రూపురేఖలు మార్చారు. రోడ్లు వేయటం, స్కూల్ బిల్డింగ్లు కట్టడం, ఆ పార్కుల్ని అభివృద్ధి చేయటం, అట్లానే వాటర్ ట్యాంకుల్ని అభివృద్ధి చేయటం, ఇట్లాగా సామాజిక పరమైనటువంటి పనులు చాలా చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇది ఇండివిజువల్ ఫ్యామిలీస్ని ఇంప్రూవ్ చేయటం, వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచడం అనేటువంటిది ఒక తీసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా వస్తారండి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ఇందాక చెప్పినట్టుగా రామాంజనేయులు గారు చెప్పినట్టుగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా, అదేవిధంగా చారిటబుల్ ట్రస్టుల ద్వారా ఇండివిజువల్గా సహాయపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ ప్రభుత్వానికి అంటే ప్రభుత్వం ఇంత మంచి స్కీము పెట్టినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఎన్ఆర్ఐలు కావచ్చు, లేదంటే ఇక్కడ ఉండేటువంటి సంపన్నులు, పారిశ్రామికవేత్తలు వీళ్ళందరూ కావచ్చు, వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని అంటే ఆ ఊళ్ళో ఉండేటువంటి కుటుంబాలు కావచ్చు, ఆ పేదల్ని పైకి తీసుకురావాలనేటువంటి ఒక సదుద్దేశంతో ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం దీనికి ఎక్కువ ప్రచారం కల్పించాలి. అందుకనే ఇప్పుడు మన ప్రసార మాధ్యమాల ద్వారా ఈ స్కీమ్కి ఎక్కువ ప్రచారం కల్పించాలండి. ఎందుకంటే దీంట్లో చాలా అంశాలు ప్రజలకు తెలియాలి, చాలామందికి ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళకి తెలియాలి. వాళ్ళు సర్వే చేశారు, సర్వే ద్వారా ఏంటంటే అర్హులు ఎవరు అనేటువంటిది ఒక గుర్తింపు ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎవరు సహాయం చేస్తారనేది కూడా ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళని అనుసంధానం చేయాలి. ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి రెగ్యులర్గా. దీని యొక్క ఉద్దేశాలు, దీని యొక్క లక్ష్యాలు, దీంట్లో ఒక ఉండేటువంటి ఆయన ఆశయం ఏంటి అనేటువంటిది కూడా నిరంతరంగా చెప్తూ ఉండాలి. అంటే దీనికి తగిన ప్రాచుర్యం కల్పించినట్లయితే, ఎంత ప్రాచుర్యం కల్పిస్తే అంతగా సక్సెస్ అవుతుందండి. అందువల్ల మనకి దాతలకి ఫిలాంథ్రఫీ చేయటానికి చాలామంది ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ స్కీము సక్సెస్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
రామాంజనేయులు గారు, ఇప్పుడు పీ-4 విధానంలో సాయం పొందడానికి ఎవరెవరు అర్హులు, ఏ ఏ అంశాలకు సంబంధించి ఈ పథకంలో సాయం లభిస్తుంది, అలాగే ఈ కార్యక్రమం ఎంతకాలం అమల్లో ఉంటుంది?
ఈ కార్యక్రమం మనం ఫస్ట్ 20 లక్షలకి 2029 వరకు, ఆ తర్వాత కూడా ఇది కొనసాగుతుంది. మన విజన్ తీసుకుంటే, చంద్రబాబు నాయుడు గారి విజన్ తీసుకుంటే 2047 అంటే ఇంకొక 22 సంవత్సరాల్లో ఈ సమాజంలో పేదరికం లేనటువంటి సమాజాన్ని సృష్టించాలి, తయారు చేయాలన్నదే దీంట్లో ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం. సో దీనికి ఎవరెవరు అర్హులు అంటే భూమి లేనటువంటి నిరుపేదలు, ఎవరైతే వారి తలసరి ఆదాయం ఆవరేజ్ తలసరి ఆదాయం కన్నా తక్కువగా ఉంటుందో వాళ్ళందరూ కూడా అర్హులే. కాబట్టి ఇక్కడ భూమి లేని నిరుపేదలు, కౌలు రైతులు, మరి దినసరి కూలీలు, చేతి వృత్తుల మీద ఆధారపడిన వాళ్ళు, కుల వృత్తుల మీద ఆధారపడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగు వారికి దాతృత్వానికి వారి గుండెల నిండా ఉంటుంది. మీరు ఆ రోజు జన్మభూమి కార్యక్రమం తీసుకుంటే గ్రామాలకి తరలి వచ్చి అక్కడ గ్రామంలో కావలసిన రోడ్లు కానీ డ్రైన్లు కానీ సహాయాలు అందించి నిర్మించడం అనేటువంటి జరిగింది. ఎన్నో స్కూల్ భవనాలు నిర్మించారు. భూదానోద్యమం ఇక్కడే స్టార్ట్ అయింది. కాబట్టి దాతృత్వానికి అనేక రకాలైనటువంటి సత్రాలు, అన్నదానాలు తెలుగువారి గుండెల్లోనే ఉంది దాతృత్వం అనేది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక విశ్వాసం ఉంది ప్రపంచం మొత్తం మీద. ఎందుకంటే ఈయన ప్రపంచంలోనే ఒక విజనరీగా గుర్తించబడ్డారు. అంతేకాకుండా ఇటీవల ఎకనామిక్ ఫోరం యుఎన్ఓలో ఒక సర్వే చేస్తే ఈ ప్రపంచాన్నంతా ఒకరి చేతుల్లో పెడితే ఎవరు చక్కగా పరిపాలన చేస్తారంటే ప్రపంచం మొత్తం మీద 14 మంది వస్తే అందులో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. భారతదేశంలో అత్యధిక ప్రజా ప్రయోజనాలు కల్పించి ప్రజలతో విశ్వాసం పొందినటువంటి ప్రజానాయకులు ఎవరంటే మొదటి నలుగురిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక విశ్వాసం ఉంది. ఆయన పిలిపిస్తే ఈరోజు రెండు కుటుంబాలను ఆదుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు వస్తారు. తప్పకుండా వారి యొక్క సహాయ సహకారాలతో ఈ అట్టడుగునున్నటువంటి రెండు కుటుంబాలు అభివృద్ధి పథంలోకి వస్తాయి అన్నటువంటి దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు.
విక్రమ్ గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి దఫాలో ప్రవేశపెట్టిన జన్మభూమి పథకానికి ఈ P4ను మరో రూపంగా భావించవచ్చా?
ఖచ్చితంగా అండి. అంటే దానికి జన్మభూమికి అది ఎక్స్టెన్షన్ కింద మనం భావించవచ్చు. ఎందుకంటే జన్మభూమి కార్యక్రమంలో కూడా ప్రజలని ఎంపవర్ చేయటం, అంటే సాధికారులుగా చేయటం అనేటువంటిది లక్ష్యంగా పెట్టుకున్నారు ఆ రోజున. దాని వరకు చాలా వరకు సాధించారు. అయితే 2004లో అధికారం కోల్పోయటం జరిగింది. అందువల్ల ఆ కార్యక్రమానికి అక్కడ అప్పుడు కొంత పులి స్టాప్ పడినట్టయింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఆయన జన్మభూమికి మరో రూపంగా ఈ P4 అనేటువంటి తీసుకొచ్చారు. నేను ఒకటైతే చెప్తున్నా అండి, ఎందుకంటే మనం ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా పేదలు పేదలుగా ఉండిపోతే, నిరుపేదలు ఇంకా అట్టడుగుల స్థాయినే ఉంటే, వాళ్ళని పైకి తీసుకురాకపోతే ఎంత అభివృద్ధి చేసినా కూడా దానివల్ల ఉపయోగం లేదండి. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ కొటేషన్ ఒకటి నేను చెప్తా. అంటే పేదరికంతో సహజీవనం చేయటం కంటే మించిన అనాగరికత మరొకటి లేదన్నాడు ఆయన. అంటే ఇవాళ మన సమాజంలో మన వరకు బాగుంది, కానీ పక్కన వాళ్ళు ఎలా పోతే మనకేంటి అని అనుకునే పరిస్థితి లేదండి. నీ చుట్టూతా ఉన్నవాళ్ళు వాళ్ళ పరిస్థితులు ఏంటి, నిరుపేదలను వాళ్ళు కూడా పైకి తీసుకురావాలి. ప్రభుత్వాలు ఎంతవరకు చేయగలుగుతాయి? ప్రభుత్వాలకి కొన్ని పరిమితమైనటువంటి నిధులు విధులు ఉన్నాయి. కాబట్టి ఇవాళ వాళ్ళు ఏంటంటే ప్రైవేటైజేషన్ వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు చాలా అద్భుతంగా చాలామంది పైకి ఎదిగినటువంటి పరిస్థితి వచ్చింది. అందువల్ల వాళ్ళు కూడా ఈ సమాజంలో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, దూరంగా విసిరేసినటువంటి వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ జాతీయ జీవన స్రవంతిలోకి మనం కూడా వాళ్ళకి చేయూతనివ్వాలి, వాళ్ళని కూడా మనం తోడ్కొని ముందుకు తీసుకుపోవాలి అనేటువంటి ఆలోచన కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అందువల్ల జన్మభూమిలో చాలా వరకు ఇందాక నేను చెప్పాను, కమ్యూనిటీ వర్క్స్ బాగా జరిగినాయి. రోడ్లు వేయటం కావచ్చు, school buildings, water tanks ఇలాంటివన్నీ కూడా చాలా చేశారు. ఇవాళ కుటుంబాలని అభివృద్ధి చేసేటువంటి కాన్సెప్ట్ ఇవాళ P4 అనేటువంటిది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకునే స్కీములు ప్రారంభంలో చాలామంది కొంత స్కెప్టికల్గా ఉంటాయి ఆయన ఏంటనేది, కానీ పోను పోను దాంట్లో యొక్క అంటే దాని యొక్క అర్థము పరమార్థం మనకి తెలిసి వస్తుందండి. అందువల్ల పీ-4 అనేటువంటిది చాలా మంచి మంచి కాన్సెప్ట్. ఇది నేను అనుకోవటం ఒక ఆంధ్రప్రదేశ్తోనే ప్రారంభం. ఇది ఆంధ్రప్రదేశ్, మిగతా రాష్ట్రాలు కూడా మనల్ని ఫాలో అవుతాయి. ఎందుకంటే గతంలో కూడా జన్మభూమి కార్యక్రమాన్ని చాలా రాష్ట్రాలు కూడా మనల్ని అనుసరించాయి. కాబట్టి పీ-4 అనేటువంటి ఒక పథకం ఏదైతే ఉందో అది జన్మభూమికి ప్రతిరూపంగా మనం భావించాలి. అక్కడ సామాజికంగా జరిగినటువంటి అభివృద్ధి ఇవాళ కుటుంబాల పరంగా జరిగేటువంటి అభివృద్ధిగా మనం భావించాల్సి ఉంటుంది.
రామాంజనేయులు గారు, ఇందిరాగాంధీ గరీబీ హఠావో నుంచి ఇప్పుడు పీ-4 వరకు పేదరిక నిర్మూలనే ధ్యేయంగా చాలా పథకాలు వచ్చాయి, ఇప్పటికే వస్తున్నాయి. కానీ ఆ పథకాలు ఏవి పూర్తి స్థాయిలో ఎందుకు పేదరికాన్ని నిర్మూలించలేకపోయాయి?
గతంలో వచ్చినటువంటి పథకాలకి అభివృద్ధికి పూర్తి స్థాయి లింక్ లేదు. గరీబ్ హఠావో ఏమిచ్చారు? గరీబ్ హఠావోలో ఒక గుడిసె ఇచ్చారు, ఇదే ఇల్లు అన్నారు. కానీ ఒక్క నందమూరి తారక రామారావు గారే పేదలకి స్థిరంగా ఉండేటటువంటి పర్మనెంట్ ఇల్లు, పక్కా ఇల్లు ఇచ్చారు. అట్లాగే అప్పటి వరకు మనకి ఏమిచ్చారు పేదరికంకి? ఫుడ్ సెక్యూరిటీ అన్నారు. ఏమిచ్చారండి? స్టోర్లో నూకలు జొన్నలు ఇచ్చారు. కానీ మన నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే 2 రూపాయలు కిలో బియ్యం ఇచ్చి అందరి కడుపులు నింపారు, పేదలు అందరినీ సమానంగా చూశారు. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వంలో తీసుకుంటున్నటువంటి పేదరిక నిర్మూలన కార్యక్రమం P4లో మనం చూడాల్సింది రెండు అంశాలు. ఒకటి, 2047 విజన్ చూడాలి, దానికి అనుగుణంగా కేటాయిస్తున్నటువంటి బడ్జెట్ చూడాలి.
విక్రమ్ గారు, ఎంపవర్మెంట్ విషయంలో ఒక మాట చాలా రెగ్యులర్గా చెబుతుంటారు చాలామంది. ఆకలితో ఉన్న వాళ్లకు చేపలు పంచడం కాదు, వాటిని ఎలా పట్టాలో నేర్పాలి అని చెబుతుంటారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ పీ-4 చేపలు పట్టడం నేర్పించే పథకమా, లేకపోతే చేపల కూర వండి నేరుగా తినిపించే కార్యక్రమమా?
ఒకవైపు సబ్సిడీలు కొనసాగిస్తూనే మరొక వైపు వాళ్ళని ఎంపవర్ చేయటం అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నట్టుగా చేపలు ఇవ్వాలి, ఇవ్వాల్సినంతగా, అదేవిధంగా చేపలు పట్టడం కూడా నేర్పాలి. ఆ రెండు కూడా ఆ సమతుల్యత, ఆ బ్యాలెన్స్ చేసుకోవటం అనేటువంటిదే ప్రభుత్వం మీద ఉన్నదండి. కేవలం గతంలో మనం చూసాం, బటన్ నొక్కి డబ్బులు వేయటం వల్ల ప్రజల పేదరికం ఏం తగ్గలేదు అది. ఎందుకంటే వాళ్ళు ఎంపవర్ కాలేదు. వాళ్ళంతట వాళ్ళకి వాళ్ళు రాణించి తమ కాళ్ళ మీద తాము నిలబడటం, పరిశ్రమల స్థాపన ఇవన్నీ జరగాలి. అవన్నీ జరగకుండా కేవలం డబ్బులు పంచుకుంటా వెళ్తే ఉపయోగం లేదు. అది అంటే మనకి కొన్ని గుణపాఠాలు కూడా ఉన్నాయి, చరిత్ర నుంచి మనం ఆ గుణపాఠాలు నేర్చుకోవాలి. అందువల్ల ఆ బ్యాలెన్స్ అనేటువంటిది తీసుకురావాల్సిన ఉన్నది, అనివార్యత ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి పథకాలను ఎక్కడా మేము కోత పెట్టము, కోత పెట్టకుండా అదనంగా ఈ P4 అనేటువంటిది స్టార్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు సాధికారులు అవ్వాలి, అవుతారు. ఎందుకంటే అది కొంత ఆలస్యం కావచ్చు. కాకపోతే ఏంటంటే దీని ఇంప్లిమెంటేషన్లో ఆ చిత్తశుద్ధితో చేయాలండి ప్రతి ఒక్కరూ. ఒకప్పుడు జన్మభూమికి అధికార యంత్రాంగం బాగా కదిలింది, గ్రామాలకు వెళ్ళారు.
సరే sir, okay
అదేవిధంగా దానికి మంచి ప్రాచుర్యం కల్పించింది. నాకు తెలిసి కొన్ని దేశాల పార్లమెంట్లో కూడా జన్మభూమిని గురించి ప్రస్తావనలు చేశారు.
okay sir,
అందువల్ల ఈ పథకానికి ప్రాచుర్యం, మంచి పబ్లిసిటీ రావాలి, అందరూ ముందుకు రావాలి. ప్రతి ఒక్కరిలో ఎవరైతే పేదలకు సహాయం చేస్తారనుకునే దాంట్లో ఒక రకమైనటువంటి ఒక ఆ సెంటిమెంట్ అనేది తీసుకురాగలగాలి.
okay sir, thank you Ramanjaneyulu గారు, అలాగే thank you Vikram గారు. ఇది ఇవాళ prathidwani. నమస్కారం.